హాయ్ హలో నమస్తే, నేను మీ సత్బాబు. ఈరోజు నేను కేడీపేటలో ఉన్నాను. అల్లూరి సీతారామరాజు పార్థివ దేహ సమాధి పార్క్లో నేనైతే ఉన్నాను. ఇది ఒక ఎంట్రన్స్ మనం ఉన్నది. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళినప్పుడు ఈ రకంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇది ఒక పార్క్ అన్నమాట. ఇది అల్లూరి సీతారామరాజు విగ్రహం అండి. చాలా చూడడానికి చాలా బాగుంటుంది. మంచిగా దాన్ని కట్టడం కూడా జరిగింది. నేను జూమ్ చేసి మీకు చూపించబోతూ ఉన్నాను. చాలా బాగుంది. పక్కనే ఒక కుర్చీ కూడా వేశాడు. ఇదంతా కూడా లోపల చాలా బాగుంది. ఇది వాళ్ళ అమ్మగారు విగ్రహం అండి. ఇలా ముందుకెళ్ళినప్పుడు ఈ పార్క్ అంతా కూడా కనబడుతూ ఉంటుంది. చాలా చూడడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న గుడిసెల్లా కూడా కట్టారు, అది మనుషులు విశ్రాంతి తీసుకోవడానికి. లోపలికి వెళ్ళినప్పుడు పెద్ద మర్రి చెట్టు కూడా మనకు కనబడుతూ ఉంటుంది. బెంచ్ కూడా ఉంది. మనుషులైతే ఎండాకాలం అయితే ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి, అలసట లేక ఈ పార్కును చూడడానికి చాలామంది వస్తూనే ఉంటారు. కొన్ని కొన్ని రిపేర్ చేయవలసినటువంటి కార్యక్రమాలు అయితే ఉన్నాయి. అవి ఐటీడీఏ పక్కగా దృష్టి పెట్టుకుని రిపేర్ చేయాల్సి చేస్తే ఎంతో బాగుంటుంది. ఇదంతా కూడా పార్క్ అండి. ఇంకా ప్రజలు చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇవంతా కూడా పచ్చటి చెట్లు, లోపల పెద్ద గార్డెన్సే ఉంది. చక్కగా అవన్నీ కూడా రెస్ట్ రూమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్స్ కూడా ఉంటాయి. ఆడవాళ్ళకైతే మంచి కంఫర్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను వర్షాకాలం అయితే వెళ్ళడం జరిగింది పార్క్కి. చాలా బాగుంది నాకైతే. ఇంకా ఐటీడీఏ దృష్టి పెట్టి డెవలప్ చేస్తే కనుక అనేక మంది పర్యాటకులు వచ్చి పర్యవేక్షించే ఒక కార్యక్రమం అయితే జరుగుతుంది. చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళినప్పుడు అల్లూరి సీతారామరాజు పార్థివ దేహ సమాధిని మనం చూస్తాం. ఇది ఒక సమాధి. ఇక్కడ గంటం దొర సమాధి, అల్లూరి సీతారామరాజు సమాధి అయితే ఇక్కడ ఉంటుంది. ధూపవేదిక ఉంటుంది. చాలా బాగుంటుంది చూడడానికి, చాలా చక్కగా ఉంటుంది. ఒక అమరవీరుడైన సమాధిని చూసేటప్పుడు చాలా సంతోషకరంగా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా సమాధి లోపల మంచి స్టైల్ వేసారండి. పాలరైతు వేసి చాలా చక్కగా ఈ యొక్క సమాధి కార్యక్రమం అయితే నిర్మించడం జరిగింది. చాలా బాగుంది. నాకే చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఈ ఈ యొక్క పార్థివ దేహాన్ని చూసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఇవంతా కూడా ధూపవేదిక, సమాధి ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటుంది. ఇది గంటం దొర గారి పార్థివ దేహ స్థలము. ఇదంతా కూడా చాలా బాగుంది. పక్కనే రాతి పలకలతో ఎప్పుడు మన్యం వీరుడైన అల్లూరి సీతారామరాజు యుద్ధాన్ని ప్రారంభించారు, వారికి ఏకీభవించినటువంటి వ్యక్తులైతే ఎవరు అనేది టోటల్గా ఇక్కడ పేర్లు అయితే రాయబడి ఉంటుంది. నిజంగా ఒక మంచి ఒక చరిత్ర అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. అక్కడ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా ఈ రాతి పలకలు చదవండి, బాగుంటాయి. ఎప్పుడు మన్యం వీరుడైన అల్లూరి సీతారామరాజు గారు విప్లవ పోరాటాన్ని ప్రారంభించారో, ఎప్పుడు చనిపోయారు అనేది కూడా పర్టిక్యులర్గా ఇక్కడ ఈ రాతి పలకల్లో రాయబడి ఉంటుంది. ఇక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ రాతి పలకను చదవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. చాలా బాగుంటుంది. నేను చదివానండి, నాకైతే నిజం ఒక చరిత్ర నేను తెలుసుకున్నట్టుగా నాకు అనిపించింది. నిజంగా నేను తెలుసుకున్నాను కూడా, అక్కడ వెళ్ళినందుకు చరిత్రను తెలుసుకున్నాను కూడా. పుస్తకాలు చదివేది ఒక ఎత్తు అయితే ఈ రాతి పలకలు చదివేది మరొక ఎత్తు అండి. చాలా బాగుంటుంది. మంచిగా అల్లూరి సీతారామరాజు గురించి పర్టిక్యులర్గా మనకు తెలిసిన విధంగా తెలియ తెలియజేశారు ఈ రాతి పలకల్లో. చాలా చక్కగా ఉన్నాయి ఇవన్నీ కూడాను. నేను చివరిగా ఈ ఫోటో నేను తీసుకోవడం జరిగింది. చాలా బాగుంది.
సీతారామరాజు పాండ్రంగిలో పుట్టాడు, పద్మనాభ మండలం, విజయనగరం దగ్గర. ఇరవై సంవత్సరాల వయసులో ఇక్కడికి వచ్చాడు. చిటికల భాస్కరుడు అని ఈయనకి ఆశ్రమం ఇచ్చారు. ఇరవై సంవత్సరాల వయసులో వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు జనాన్ని తయారు చేసుకున్నాడు. రెండు సంవత్సరాలు విప్లవం చేశాడు. ఇరవై ఏడు సంవత్సరాలు చనిపోయాడు. పట్టుబడిన ప్లేస్ మంప, ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. చంపేసిన ప్లేస్ కొయ్యూరు రాజేంద్రపురం, ఇరవై మూడు కిలోమీటర్లు. కొయ్యూరు రాజేంద్రపురం చంపేసి కృష్ణాదేవిపేట తీసుకొచ్చి ఇక్కడ దహనం చేశారు. ఇక్కడ తీసుకురావడం కారణం ఏంటంటే సీతారామరాజు ఆసామాస అయిన వ్యక్తి కాదు, వేరే వ్యక్తిని పట్టుకొని సీతారామరాజు అంటున్నారు అనే అనుమానాస్పదంతో నులక మంచాన్ని కట్టి తీసుకొని వచ్చి చిటికల భాస్కరుడు నిర్ధారణ చేశాక ఇక్కడ దహనం చేశాడు.